ఇదేంటి నేను ఇక్కడ ఉన్నాను రాత్రి ఏం జరిగింది సంపదీసి మందులో అంత కమిటీ అయిపోలేదు కదా ఓరి నాయను ఇది ఎవరు లాడ్ జరుగుతున్నారా తాగేసి పడిపోయారు రాత్రి మందులో మనం ఏం లవ్ గురించి లవ్ లవ్

నా కొంప గుల్ల చేశారు కదరా అమ్మా అమ్మా అదేంటి నాయన ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కూడా అవ్వలేదు అప్పుడే మందు మొదలు పెడిచావా అప్పుడేంటి రాత్రి నుండి ఆపితే కదా మమ్మీ నేను కాలేజ్కి వెళ్తున్నాను కాలేజ్ ఏంట్రా నువ్వు ఇంకా టెన్త్ కూడా పాస్ అవ్వలేదు కదా నేను నా పూజ డాలింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ వెళ్తే వెళ్ళావు ఇలా మందు కొట్టాలి వెంటా అని షడా మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు నువ్వు చెప్తావేంటి మంచి చెప్పేవాడు ఎవడైనా ఓహో నువ్వు మా డాడీ ఒకటేనా చూడు బాబు శరీరం మీద ఎన్నో సగ్గడ్డలు లేస్తాయి అది మొహం మీద లేచిన కాలు మీద లేచిన నొప్పి ఒకటే బిడ్డ బిడ్డ్ గడ్డ గురించి అడ్డం చెప్తావు ఎన్నాళ్ళని నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు ఎవరినన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా లేదు అంజలి చార్మినార్కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు గాని నా తలకి ఎన్నిసార్లు రంగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు రాజేష్ టచ్ మై అం ఏంటి రహస్య మంత్రాలు రహస్య మంత్రాలేం లేవు సార్ అమ్మగారు ఎమ్మెల్యే భార్య సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పారంటే అండి చిన్న చావు సలాలు చాలు చావు ఓకే చావు పేరు వస్తున్నా సార్ పూజ

మీరందరూ బయటికి వెళ్ళండి అవుట్ అవుట్ ఎవరి బైరా స్పెషల్గా చెప్పాలా ఎలా డార్లింగ్ పాప నువ్వు కష్టపడి పరీక్షలు రాస్తున్నావు కదా నీకు ఈ స్లిప్లిచ్చి ఆల్ ద బెస్ట్ చెప్దామని వచ్చాను చూడు ఎన్ని గైడ్స్ తీసుకొచ్చాను ఎక్స్క్యూజ్ మీ నా పేరు ఎక్స్క్యూజ్ మీ కాదు పూజ అజయ్ నువ్వు మాత్రం అజయ్ డార్లింగ్ అంటే చాలు అవును నీకు ఎగ్జామ్స్ రాయడం వచ్చా లేకపోతే లెక్చర్ నేనే రాస్తాను ఓకే నువ్వు రాసే నువ్వు రాసే నీకు వందకి వంద మార్కులు కాదు వందకి వెయ్యి మార్కులు ఏం చేస్తా చెప్పడం మర్చిపోయాను ఐ లవ్ యు నా మాట వినండి మీరు ఎప్పుడు ఇలా కాలేజీకి రావద్దు నా వల్ల ఎవరు ఇబ్బంది పడ్డో నాకు ఇష్టం లేదు వాట్ ఓపెన్ హార్ట్ అంటే మన లవ్ అందరికీ తెలిసిపోతుందని వాళ్ళు జలసీగా ఫీల్ అవుతారని భయపడుతున్నా అయితే బయట కలుద్దాం అన్నట్టు మర్చిపోయాను నీకు పెన్ తీసుకొచ్చాను బాగా రాసుకో తీసుకో ఆల్ ద బెస్ట్ ఇప్పుడు నీవు రౌడి షీటర్ నర్సింహోమి కాదు ఎమ్మెల్యే క్యాండిడేట్ నర్సింహోమి ప్రతిపక్షం కళ్ళు అసంతృప్తి వర్గం దోళ్ళు అన్ని టైం కోసం ఎదురు చూస్తుంటాయి రెండు నెలల్లో ఎలక్షన్లు అప్పటి వరకు నువ్వు గాంధీ గారి కన్నా అందంగా నవ్వుతూ తిరగాలి శాంతంగా ఉండాలి అలాగే అలాగే సార్ మామయ్య అంజలి ఏం చేస్తున్నావు కిచిడి నీకు ఇష్టమని నేను అడిగింది లంచ్ గురించి కాదు లవ్ గురించి ప్రేమించడానికి రెండు మనసులుంటే చాలు కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి అది ఎలాగూ జరగదు అంజలి టమాటోలు కోస్తున్నా కత్తితో గొంతుకి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అది హెల్ప్ హెల్ప్ చేస్తున్నాను హెల్ప్ నువ్వు నాకు హెల్ప్ అర్వా దానికా అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి పెడతాను సార్ వస్తున్నాను

ఏంటి ఈ మ్యాగ్జిన్ లో ఉన్న ఏ అమ్మాయిని కావాలన్నా అడుగు సెట్ చేస్తాను కానీ నా చెల్లెలు పూజన అనవలే సెట్ చేస్తావా నువ్వు బ్రోకర్ వా బాబోయ్ ఇన్ని రోజులు నువ్వు ఎవడో తెలియ టెన్షన్ పడాను బ్రోకర్ అని తెలిసిందిగా కొంచెం రిలాక్స్ అవుతాను నన్ను బ్రోకర్ అంటే మాటలు మర్చిపోతున్నావు నీ చేతులు రక్తం అట్టకూడదు నువ్వు ఎమ్మెల్యే కాగారా లిస్టులో ఫస్ట్ పేరు వీడిదే చంపేస్తాను రా ఒక్కరోజు అటో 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 జా శుభే శుభా చంపేస్తాను అక్కడ తెరుచుకొని ఉన్నాను ఇక్కడ ఎవర్రా మీ అక్కరా అసలు ఎవడరా వీడు మాట్లాడితే గంధ పూజ అంటాడు చెల్లి అంటాడు వదిలే అంటాడు వీడి నన్ను ఇంకెవడో అనుకుని కన్ఫ్యూజ్ అయిపోయినట్టున్నాడు వీడు నాకు ఇష్టం ఉండదు తెలుసు కదా నీ బర్త్డే రోజు కోసే కేక్ అంటే మాకు చాలా ఇష్టం ఏంటండి తీసుకొచ్చారంటే వీళ్ళు నీకు ముందే తెలుసా తెలుసా ఏంటి వీళ్ళు పెద్ద మెంటల్ ఫ్యామిలీ బాబు నా దగ్గరకు వచ్చి ఎలా బిహేవ్ చేస్తారో చూడు సడన్ గా ఎలా వచ్చావేంటి సర్ప్రైజ్ చేద్దామనా బర్త్డే కేక్ ఆర్డర్ ఇద్దానే

పర్వాలే ఇదే నా రూమ్ ఎలా ఉంది నైస్ నాకెందుకు చూపిస్తున్నారు ఎందుకంటే ఓహో తానా చూపించలేదు అని ఇదే వాడు రూమ్ చూడు పాత సామాన్ షాప్ లాగా ఎలా పెట్టుకున్నాడో ఇంట్లో అందరూ నీట్ గా ఉంటాం వాడు ఒక్కడ తప్ప వాడిని మీరే మార్చాలి అవును ఆ వెంకటప్ప నాయుడు కూడా అంతే ఆయన ఎవరు ఇంకెవరు నా మొగుడే ఆయన ఉండేటప్పుడు ఈ గదిలోకి ఎవరిని రాణించేవాడు కాదు వీడు కూడా అంతే వీడెవడు ఇంకెవడు నా కొడుకు సర్లే అత్తయ్య ఏం తీసుకుంటావు పూజ కేక్ ఇవ్వడా అండి టైం అవుతుంది నేను వెళ్ళు కేక్ తర్వాత నేను నీ కాఫీ తీసుకొస్తా పెట్రోల్ అయిపోయింది ఆగండా వాడు వస్తాడు ఉండండా బాబు హలో హలో అన్నయ్య ఎక్కడున్నావురా నేనా తిరుమల తిరుపతి దేవస్థానంలో అట్టెక్కువైపోయిందని చీఫ్ మినిస్టర్తో సుబ్రామ్రెడ్ గారితోనూ మాట్లాడ్డానికి వెళ్తున్నాను నీకు ఎందుకు నేను ఎక్కడున్నాను అరే నన్ను వచ్చిందిరా వస్తే కూర్చోబెట్టి కేక్ తినిపించు నాకెందుకు ఫోన్ చేస్తాను ఫోన్ మాట్లాడే ఎంత తెలీదు నువ్వేం అనుకోకు మరి కొంచెం బలి పెక్కువలే ఆ విషయం తెలిసే ఉంటుందిలే ఇది థ్యాంక్ యూ ఇలా ముక్కు ముక్కలుగా ఎందుకో ఒకేసారి ముక్కు పిండి మరీ వసతి చేసుకుంటా లేసుకో తీసుకో సరే వస్తానా సాయ్ మొత్తానికి నా కల నెరవేరిందే ఇన్నాళ్ళకి మీ అమ్మాయి శుభ్రమైన పనిచేసిడు కోడల పిల్ల సూపరు ఆయనకి చెల్లెలంటే ప్రాణం అవునా అరేంజ్మెంట్స్ అన్ని చాలా బాగా చేసా అవును అమ్మాయి ఇక్కడ ఉంది తను ఇక్కడ ఇదిగో వచ్చేసింది అమ్మ బర్త్డే పెట్టుకుని ఎక్కడికి వెళ్ళావు కేక్ తెద్దామని హ్యాపీ బర్త్డే పూజ థ్యాంక్ యూ ఆ కేక్ తీసుకెళ్ళి పెట్టండి అక్కడ యు ఆర్ సో బ్యూటిఫుల్ థ్యాంక్ యూ యు రెడీ అవమా హ్ నా ఇప్పుడే వస్తానండి రండి కేక్ అరేంజ్ చేద్దాం కేక్ లేకుండానే బర్త్డే చేద్దాం అన్న రేయ్ బుల్లెట్ లేకుండా గర్న్నెకి కేకులు లేకుండా బర్త్డేక్ వ్యాల్యూ హనా సహదర్నా హనా కేక్ చూడొద్దని చెప్పారు కదర్నా ఓ నర్సింహం ఇక్కడ మీరు అలా తినేస్తున్నాడేంటి ఏంటి బాబు కేక్ నల్ల నాకేసే అదే లేదు బాబు మీరు హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు కదా అదికి సెక్యూరిటీ పర్పస్ గా అని నాకు ట్రస్ట్ చేశారు కదన్నా నువ్వు సూపర్ బాబా ఇంత తొందరగా ఇంత మంచి సంబంధం దొరుకుతుంది అనుకోండి మొత్తానికి మా అమ్మాయి అదృష్టవంతురాలు ఆ మాటకొస్తే మా అబ్బాయి అదృష్టవంతుడే ఇప్పుడే వస్తాను మా అబ్బాయి కొంచెం మొహమాటస్తుడు మరీ సిగ్ ఎక్కువ అది అదృష్టం ఇలాండి నా రెండో కొడుకున్నాడు మహాస్పీడు కానీ దేనికి పనికిరాడు ఇదిగో ఇది ఒక ఫంక్షన్ కదా స్వీట్స్ మర్చిపోయాడు ఇప్పుడు దేవడానికి వెళ్ళాడు ఏంటి ముహూర్తాలు కూడా పెట్టేస్తున్నారు హ్యాపీ అయినా మనం ప్రేమించుకొని పెళ్ళి చేసుకుంటున్నామో ఇంట్లో వాళ్ళకి తెలిస్తే పెళ్ళే మనమే చెప్పేద్దాంలే అంత కష్టపడక్కర్లేదే అమ్మా ఏంటి నాన్నా చూశాల బావగారు మనకు తెలియకుండా ఎంత పెద్ద లవుస్కాయం నడుపుతున్నారో నీ అన్నీ అనుకున్నాను నువ్వు వాడుకునే పెద్ద బుద్ధిరే ఎవరా మీరు ఏంటి దౌర్జన్యం మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను పూజ కెక్కిచ్చింది ఎవరు నేను రొట్టి ముక్కలు అమ్ముకుని నీ కొడుక్కి నా చెల్లి కావాలరా ఎవడరా నువ్వు ఈ ఇంటికి కాబోయే అల్లు పెళ్లి చేసుకుంటే పెళ్లి రోజే చేస్తావు నా కొడుక తీసుకెళ్ళండి రే బేకరీ నీ కొడుకుతో చెప్పు నేను ఎవరికైనా ఒకసారి ఛాన్స్ ఇస్తాను కానీ వాడు చాలా సార్లు ఛాన్స్ ఇచ్చాను ఈ నర్సింహతో పెట్టుకుంటే నామ రూపం లేకుండా చేస్తాను ఇంకోసారి నా చెల్లి వైపే కాదు

చిన్నప్పుడు నిన్ను అడుకున్న బొమ్మలు తీసుకుంటే నవ్వుతో ఆడుకున్నా నేను అడుగున్న బట్టలు తీసుకొచ్చిన నవ్వుతో కట్టుకున్నా ఇప్పుడు నేను అడుగుకున్న మంచి మొగుడు తీసుకుందాం అనుకున్నాను నన్నే నవ్వులు పాలు నమ్ముతూ వచ్చాను నువ్వు తప్పు చేసిన రోజు కంట్రోల్ చేసిన నాకు ఈ ప్రాబ్లం వచ్చేది కాదు కానీ నియంత్రణ నువ్వే నువ్వు తోడ తోడబుట్టిన దాని కదా ఒకే రక్తం అనుకున్నాను కానీ వయసు రాగానే ఆ రక్తం ఇలా భజాలు ఎవరు పడితే వాటితో తిరుగుతుంది అనుకోలేదు ఒక్కసారి నా మాట చాలో ఇప్పటికే నీ మీద నమ్మకం చచ్చిపోయింది అది నేను చంపేద్ద తేవద్దు పో పో